బాలాపూర్ మండలం బాలాపూర్ గ్రామం బాబు జగజ్జీవన్ రామ్ స్మారక భవనంలో ఈ రోజు దళిత సంఘాలు ఘనంగా అంబేద్కర్ జయంతి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, మండల స్థాయి నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై భీమ్ పూలమాలలతో జై భీమ్ నినాదాలతో నివాళులు అర్పించారు.
Doctor BR Ambedkar
अमर है, अमर है।
అంబేద్కర్ अमर है।
अमर है, अमर है।
అంబేద్కర్ अमर है।
अमर है, अमर है।
అంబేద్కర్ अमर है।
Doctor BR Ambedkar Doctor BR Ambedkar Doctor Babu Jagjivan Ram Doctor Babu Jagjivan Ram
अमर है। अमर है। अमर है। अमर है।
సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
ఓకే.
పంపలేదమ్మా, ఫోటోగ్రాఫర్ అడుగు, ఎందుకు పంపలేదు? కెమెరా లేదా?
ఓకే.
ఈడికి వచ్చిన ప్రోగ్రామ్ కాడికి వచ్చిన కదా.
అలా సింగిల్ ఫోటో మీరు వస్తే
ఏ నడిచి.
మీద మీ మా కింద కూడా రావాలి. మొత్తం మీదే పెట్టినాం. మన కిందనే కావాలి.
ఎంత కవర్ అయితే ఈ ఫోటో కవర్ అయింది అంత.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
డాక్టర్ బాబు జగజీవన్ రామ్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్ अमर है, अमर है। అంబేద్కర్ अमर है। अमर है, अमर है। అంబేద్కర్ अमर है।
సందర్భంగా ఇక్కడ వచ్చేసిన సంఘం సభ్యులు, బాలాపూర్ ఉన్న యూత్ యువకులు అందరు వచ్చినందుకు ధన్యవాదాలు. 134వ జయంతి సందర్భంగా వచ్చిన అందరికీ మా పేరు పేరున ధన్యవాదాలు. మా సంఘం తరఫున ధన్యవాదాలు. అంబేద్కర్కి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఆయన చేసిన సేవలకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
జై భీమ్! బాలాపూర్లోని బాబు జగజీవనరామ్ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మరి ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులర్పించుకుంటూ ఆయన చేసిన త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైందని తెలియజేస్తున్నాను. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశ ప్రజల కోసం ఆయన ఎంతో సేవ చేశారు. ముఖ్యంగా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశంలోని మహిళలకు మరి ఆయన పురుషులతో పాటు సమాన హక్కు కల్పించాడనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆర్బీఐ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థను ఏర్పాటు చేయడంలో కీలక భూమిక పోషించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఏదైతే the problem of rupee అనే బుక్ ఆధారంగానే ఈరోజు మన ఆర్థిక వ్యవస్థ ఆర్బీఐ నడుస్తుందని తెలియజేస్తూ, మరి ఇంత సేవ చేసిన అంబేద్కర్ గారికి మరి ఈ దేశ కరెన్సీ పైన ఆయన ఫోటో ముద్రించకుండా ఆయనను ఇంకా కూడా స్వాతంత్రం వచ్చి 75 అయినా కూడా, 75 ఏళ్ళు అయినా కూడా ఆయనను ఇంకా కూడా ఆయనకు వివక్షత మరి చూపిస్తూనే ఉన్నారు. కావున మేము బాబు జగజీవనరావు సంఘం నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న కరెన్సీ పైన ఎవరైతే కరెన్సీ కోసం ఎవరైతే ఆర్బీఐ స్థాపించడానికి మూలకారకులో వారి ఫోటో మరి మన కరెన్సీపై, ఇండియా కరెన్సీపై ముద్రించాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా విజయవంతం చేసిన మరి అధ్యక్షులు నరసింహరావు గారికి, మరి చైర్మన్ కుప్ల రాజు గారికి, శ్రీరాములు గారికి, కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.